పూరీ జగన్నాథ్, విజయ్ సేతుపతి కాంబినేషన్లో మాస్ మూవీ అనౌన్స్మెంట్. ప్రముఖ టాలీవుడ్ డైరెక్టర్ పూరీ జగన్నాథ్ ఉగాది సందర్భంగా తన తదుపరి సినిమా గురించి అధికారిక ప్రకటన చేశారు. టాలీవుడ్, కోలీవుడ్ ప్రేక్షకులను ఆశ్చర్యపరుస్తూ ఈసారి తమిళ స్టార్ నటుడు విజయ్ సేతుపతితో కలిసి సినిమా చేయనున్నట్లు ప్రకటించారు. ఇది పూర్తిగా అనూహ్యమైన కాంబినేషన్ కావడంతో ఈ ప్రాజెక్ట్ పై భారీ అంచనాలు మొదలయ్యాయి. పూరీకి కమ్ బ్యాక్ కావాలనే ఫ్యాన్స్ ఆశ. లైగర్ సినిమా అంచనాలను అందుకోలేకపోవడంతో పూరీ జగన్నాథ్కు మళ్లీ మాస్ హిట్ అవసరం. అందుకే ఈసారి ఓ పవర్ఫుల్ కథతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు సమాచారం. విజయ్ సేతుపతి తన విభిన్న పాత్రలతో దక్షిణాదిలోనే కాకుండా బాలీవుడ్లో కూడా పాపులర్ అయ్యారు. ఇద్దరి కలయికలో ఓ స్ట్రాంగ్ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ రాబోతోందని సినీ వర్గాల్లో టాక్ నడుస్తోంది. విజయ్ సేతుపతి విభిన్న కథల హీరో. తమిళ సినీ ఇండస్ట్రీలో మక్కల్ సెల్వన్ అనే పేరు తెచ్చుకున్న విజయ్ సేతుపతి విలన్గా, హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అన్ని పాత్రల్లో మెప్పించారు. మాస్టర్, విక్రమ్, జవాన్ వంటి సినిమాల్లో తన పెర్ఫార్మెన్స్తో బాలీవుడ్ ప్రేక్షకులను కూడా ఆకట్టుకున్నారు. ఇప్పుడు పూరీ జగన్నాథ్ స్టైల్ మాస్ మసాలా చిత్రంలో నటించబోతుండటంతో ఇది అతని కెరీర్లో ప్రత్యేకమైన చిత్రం కానుందని ఊహించవచ్చు. సినిమా జానర్, మ్యూజిక్, ఇతర వివరాలు. ఈ సినిమా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందనుంది. మ్యూజిక్ డైరెక్టర్గా దేవి శ్రీప్రసాద్ లేదా తమన్ను తీసుకునే అవకాశాలు ఉన్నాయి. పూరీ జగన్నాథ్ తన mark dialogues, powerful character design చేయనున్నారు. సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. Fans expectations. PuriJagannadh, Vijay Sethupathi combination ఎప్పుడూ ఊహించని కాంబో. పూరీ మాస్ స్టైల్, విజయ్ సేతుపతి విభిన్న నటన కలిసి సినిమా ఎలా ఉంటుందనేది అందరి మైండ్లో ఉంది. అభిమానులు ఈ మూవీ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అధికారిక అనౌన్స్మెంట్ వీడియో. పూరీ జగన్నాథ్ తన అధికారిక సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా ఈ ప్రకటన చేశారు. ఈ మూవీ టైటిల్, మిగతా నటీనటుల వివరాలు త్వరలో తెలియనున్నాయి. మరిన్ని సినీ విశేషాల కోసం అభి టీవీ సబ్స్క్రైబ్ చేయండి.